కామారెడ్డి జిల్లా జూకల్ నియోజకవర్గంలోని చిల్లర్గీ సొసైటీ పరిధిలో గల రాంపూర్ కలాన్, తిమ్మానగర్, కరేగం గ్రామాలలో సొసైటీ నూతన కార్యాలయాలు, అనంతరం పిట్లంలో కార్యాలయంతో పాటుగా దుకాణ సముదాయాలను నియోజకవర్గ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు, రాష్ట్ర మార్క్ఫెడ్ సంస్థ చైర్మన్ మారా రంగారెడ్డి, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా DCCB chairman Kunta Ramesh Reddy, Chillargi society chairman Ontari Shavatham Reddy తదితరులు కలిసి ప్రారంభించారు. అనంతరం సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
దాఖలాలు, ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఉదాహరణకు ప్రపంచంలోనే ఎంతో పేరెన్నికగలిగినటువంటి ఆనంద్ కోఆపరేటివ్ సొసైటీ, అంటే డైరీ కోఆపరేటివ్ సొసైటీ, ఇప్పుడు మనకు అమూల్ మిల్క్ కానీ, అమూల్ బటర్ కానీ, అమూల్ ప్రోడక్ట్స్ కేవలం మీలాంటి సహకార సంఘం ద్వారానే ప్రారంభమై ప్రపంచంలోనే అతిపెద్ద సహకార సంఘంగా ఎదగడం జరిగింది. అయితే నేను పిట్లం సహకార సంఘం అధ్యక్షులు శబ్దం రెడ్డి గారు, యువకులు, అదేవిధంగా డైరెక్టర్స్ అందరూ కలిసి పెద్ద ఆలోచన చేసి ఈ సహకార సంఘం ద్వారా మన రైతులకు, మన పిట్లం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ సభ్యులకు ఏ విధమైన సేవ అందించాలని చెప్పేసి పెద్ద కార్యక్రమాలు చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను పూర్తిగా ఓన్ చేసుకుని రైతుల వంతు పోరాడి రైతుల వైపు పూర్తి మద్దతును తెలిపేటువంటి ప్రభుత్వం అన్న విషయం మీకు అందరికీ తెలుసు.